Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఇజ్రాయేలు అలాగే హమాస్ మధ్యన మరలా యుద్ధం మొదలైంది. ఇది ఎంత దూరం వెళ్ళే అవకాశం ఉందనేది మనం తెలుసుకుందాం. అయితే కంటెంట్లోనికి వెళ్ళే ముందు ఒక వీడియో క్లిప్ ప్లే చేస్తాను. మొదటిగా ఆ వీడియో క్లిప్ చూడండి. అది చూసిన తర్వాత కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. చూసారు కదండి, ఆ వీడియోలో మీరు చూసింది ఏమిటంటే, ఇప్పుడు హమాస్ దగ్గర ఇజ్రాయేలీలు బందీలుగా ఉన్నారు. అలాగే ఆ బందీలుగా ఉన్న ఒక వ్యక్తి యొక్క శవాన్ని, అంటే పార్థివ దేహాన్ని ఈ హమాస్ మనుషులు ఒక బిల్డింగ్లో నుండి మోసుకుంటూ బయటకు వచ్చి అక్కడ దగ్గరలో ఉన్న ఒక చోట మరి మట్టిని తవ్వి దాన్ని పాతి పెట్టినట్టుగా ఆ బాడీని పెట్టి దానిపైన మట్టి వేసి, సగం మట్టి వేసి సగం పెకిలించినట్టుగా ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసి, అలాగే ఒక క్రేన్ కూడా తెచ్చి అక్కడ పెట్టి ఆ క్రేన్ కూడా మట్టి అంటించి, అప్పుడు మీడియాను అలాగే రెడ్ క్రాస్ వారిని పిలిచి వారు ఏం చెప్తా ఉన్నారంటే, ఇదిగో ఇప్పుడే ఒక బందీ యొక్క మృతదేహము మాకు ఇక్కడ తవ్వకాలు జరపగా లభ్యమైంది అని వారి ఎదుట చెప్తా ఉన్నారు. అయితే ఈ డ్రామా అంతా కూడా ఇజ్రాయెల్ యొక్క టెక్నాలజీ గురించి మనకు తెలుసు కాబట్టి ఈ డ్రామా అంతా కూడా ఇజ్రాయెల్ యొక్క వారి యొక్క డ్రోన్స్ లో అది రికార్డ్ అయింది. ఈ హమాస్ వ్యక్తులు అబాసు పాలవుతున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే గమనించండి, బందీలను విడుదల చేయాల్సిందిగా సీజ్ ఫైర్ అగ్రిమెంట్ లో వారు రాసుకున్నారు. వీరు బందీలను పూర్తిగా విడుదల చేయకుండా నాటకాలు ఆడుతూ ఇటువంటి దుష్కార్యాలకు వాళ్ళు పాల్పడుతున్నారు. అయితే వాస్తవానికి సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని హమాస్ పూర్తిగా వైలేట్ చేయటం జరిగింది. చూడండి, సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖున ఇజ్రాయేల్ ఖతార్ పైన అటాక్ చేసింది. ఎందుకు అటాక్ చేసింది? ఖతార్ వారు అక్కడ హమాస్ యొక్క మెయిన్ లీడర్స్కు ప్రొటెక్షన్ ఇస్తా ఉన్నారని, వారికి సహాయము చేస్తా ఉన్నారు అన్న ఉద్దేశంతో వారిపైన అటాక్ చేయడం జరిగింది. తర్వాత ఖతార్ భయపడటము, తర్వాత ట్రంప్ యొక్క మీడియేషన్ జరగటము, ఏదైనా సరే ఈ ఇజ్రాయెల్ యొక్క బందీలను ఖచ్చితంగా తిరిగి పంపాల్సిందే అని మరి హమాస్ మీద ఖతార్ ద్వారా ట్రంప్ అలాగే ఇజ్రాయేలీలు మరి ప్రెజర్ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఎనిమిది రో తొమ్మిది రోజుల క్రిందట ఒక సీజ్ ఫైర్ అగ్రిమెంట్కు అమెరికా యొక్క మీడియేషన్తో ఈ హమాస్ అలాగే ఇజ్రాయెల్ అగ్రిమెంట్కు రావడం జరిగింది. ఆ అగ్రిమెంట్లో భాగంగా ఇశ్రాయేలు బందీలు ఎవరైతే హమాస్ దగ్గర ఉన్నారో వారందరినీ కూడా నలభై ఎనిమిది గంటల్లో విడుదల చేయాలి. చనిపోయిన వారు ఉంటే వారి డెడ్ బాడీస్తో సహా అప్పగించాలి. అయితే ఈ హమాస్ వీరు చేస్తూ ఉన్న పనులు ఏమిటి? కొంతమందిని విడుదల చేయటం అయితే విడుదల చేశారు. ఇంకా పదమూడు బాడీస్ను వారి దగ్గర పెట్టుకుని వారు ఇటువంటి డ్రామాలు చేస్తూ ఉన్నారు. అంటే ఇందాక వీడియో క్లిప్లో మీరు చూశారు కదా, వారు చేసిన ఈ స్టేజ్ డ్రామా లాంటి సన్నివేశంతో వారు ఏం చెప్పదలుచుకున్నారంటే, మేము ఇచ్చేయటానికి రెడీగానే ఉన్నాం, కొన్ని డెడ్ బాడీస్ ఎక్కడున్నాయో ఇంకా వెతుకుతున్నాము అని ఒక డ్రామాను క్రియేట్ చేసే ప్రయత్నం చేసి వారు అడ్డంగా దొరికిపోయారు. చూడండి, ఇంకా పదమూడు మంది బందీలు చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పార్థివ దేహాలను, వారి యొక్క శవాలను మరి ఇశ్రాయేలు దేశానికి వీరు అప్పగించాల్సి ఉంది. అప్పగించకుండా ఇటువంటి నాటకాలు ఆడుతూ ఉన్నారు. అయితే కొన్ని పార్థివ దేహాలను అయితే మార్చి వేరే దేహాలను పంపించటము, వీరిని అవమానపరిచే ప్రయత్నం చేయటం, ఈ కార్యక్రమాలు చేస్తాను. కొన్ని దేహాలకైతే కాళ్ళు పంపిస్తే చేతులు పంపకుండా, చేతులు పంపిస్తే ఆ యొక్క వాళ్ళు నరికేసిన విడి భాగాలను వారి దగ్గర పెట్టుకుని బొమ్మలాటాడే ప్రయత్నం చేస్తాం. చూడండి, వీళ్ళు ఎంత దుష్కార్యాలు చేసేవాళ్ళు, ఎంత మూర్ఖులో, ఎంత భయంకరమైన వ్యక్తులో ప్రపంచానికి మరొక్కసారి అర్థమైందన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా, ఈ అగ్రిమెంట్ను పూర్తిగా వారు తుంగలో తొక్కడం జరిగింది. అలాగే ఎల్లో లైన్ యువతలు ఉన్న ఇజ్రాయేలీ సోల్జర్స్ పైన వారు కాల్పులు జరపగా ఒకరిద్దరు సోల్జర్స్ కూడా చనిపోవటం జరిగింది. దాని తర్వాత ఇక ఇజ్రాయేల్ ఆగకుండా వారు ఏం చేశారంటే రాఫా పైన ఎయిర్ స్ట్రైక్స్తో మరి విరుచుకు పడటము, అనేక మంది టెర్రరిస్ట్ను చంపటం జరిగింది. తర్వాత ఈ యుద్ధ వాతావరణం అనేది తిరిగి వారి యొద్ద మరలా కనపడతా ఉండటాన్ని మనం గమనిస్తాం. ఈ సీజ్ ఫైర్ అనేది ఒక జోక్గా మారిపోయింది. అయితే దానికి తూట్లు పొడిచి దాన్ని అవమానపరిచే ప్రయత్నము వీరు చేసిన దాన్ని మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఆ పదమూడు మంది హాస్టేజెస్ ఇంకా ఎవరైతే రావాలో ఆ పార్థివ దేహాలు అవన్నీ అప్పచెప్పేదాకా ఇజ్రాయెల్ ఊరుకోదు, ఇస్రాయెల్ దాడి చేస్తానే ఉంటది. చూడండి, ఉన్న పదమూడు మంది చనిపోయారు కదండి, వారి దేహాలే కదా, శవాలే కదా, అవి వస్తే ఏమిటి రాకపోతే ఏమిటి అని మనం అనుకోవచ్చు. కానీ ప్రియులారా గమనించండి, అవశేషాలను కూడా శత్రువుల యొక్క భూభాగములో ఉండటానికి ఇష్టపడని దేశము ఇజ్రాయేల్ దేశం. అవశేషాల కోసము ఎక్కడికైనా సరే, ఎంత దూరమైనా సరే వెళ్ళి ఎవరినైనా సరే ఎదిరించేది ఒక ఆలోచన దృక్పథము కలిగిన వారే ఇశ్రాయేలీల ప్రజలు. వారి సెంటిమెంట్తో కూడుకున్న విషయం. చరిత్రను కనుక మనం చూసినట్లయితే యోసేపు అనేటటువంటి వ్యక్తి ఐగుప్తులో చనిపోతూ అక్కడ ఉన్న వారి చేత ఒక ప్రామిస్ తీసుకుంటాడు. ఏమిటంటే, నా అవశేషాలను ఇక్కడ ఈ భూమిలో కాదు, ఖచ్చితంగా ఒకానొక రోజున వాగ్దాన దేశానికి, మన దేశానికి మన భావితరాలు చేరుకుంటారు, అక్కడే పాతి పెట్టమని ఆయన మాట తీసుకుంటాడు. మోసే యొక్క నాయకత్వంలో వీరందరూ బయలుదేరి మరి కనాను వైపు నడుస్తూ ఉండగా మోషే ఆ అవశేషాలను తీసుకుని ఇజ్రాయేలీల ప్రజలందరూ కూడా అడవుల గుండా ప్రయాణము చేసిన దాఖలాలు మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తాయి. కాబట్టి ఇజ్రాయేలీలు, ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో, నిజదేవుని ఆరాధకులు ఎవరైతే ఉన్నారో వారు వారి అవశేషాలను కూడా శత్రువుల భూమిలో ఉంచటానికి వారు ఇష్టపడరు. యోసేపు విషయంలో అదే విషయము మనకి బహిర్గతం అవుతోంది. చరిత్ర దాన్నే బహిర్గతం చేస్తా ఉన్నది గమనించండి. కాబట్టి ఇప్పుడు వీరు ఏం చేస్తా ఉన్నారు? ఖచ్చితముగా పదమూడు డెడ్ బాడీస్ తిరిగి వచ్చేదాకా హమాస్ ఎన్ని నాటకాలు ఆడినా సరే, అవతల వారి ప్రాణము లేని వారైనా సరే ఇజ్రాయెల్ స్ట్రైక్ చేస్తానే ఉంటుంది, దాడి చేస్తానే ఉంటుంది, వారి యొక్క ఆధిపత్యాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తానే ఉంటది అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ గమనించండి, ఇజ్రాయేలీలకు నచ్చని పదము బందీ అన్న పదం వారికి నచ్చదు. బానిసలు అన్న మాట వారు వినటానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే నిజదేవుని ఆరాధకులు అయినప్పటికీ కూడా ఈ ఇస్రాయేలీలు మరి అనేక సంవత్సరాలు అనేక మంది రాజుల దగ్గర వారు బానిసలుగా ఉన్న దాఖలాలు ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. బహుశా ఈ ఇజ్రాయేలీలు బానిసలుగా ఉన్నన్ని సంవత్సరాలు, బానిసలుగా ఉన్నన్ని ప్రాంతాలు బహుశా ఏ దేశము కూడా చరిత్రలో ఆ బానిసత్వము అంతలాగా అనుభవించి ఉండకపోవచ్చు. బబులోను బానిసత్వం అయితేనేమిటి, అష్షూరు చెర అయితేనేమిటి, అలాగే ఐగుప్తు బానిసత్వం అయితేనేమిటి, వీరిని బహుగా బాధించింది గతములో. ఆ దాని నుండి వారు పడిన ఆ ఘర్షణ, ఆ బాధ నేటికి కూడా వారి మనసులలో గూడు కట్టుకుని ఉంటుంది. కాబట్టి బందీలుగా ఉన్నవారు, వారు చనిపోయిన వారైనా సరే వారి యొక్క డెడ్ బాడీస్ని పూర్తిగా అప్పచెప్పేదాకా కూడా వారు ఊరుకోరు, విశ్రమించరు, యుద్ధం చేస్తూనే ఉంటారు, దాడి చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ యొక్క హమాస్ యొక్క కవ్వింపు చర్యల కారణంగా తిరిగి యుద్ధ వాతావరణం నెలకొంది. భయంకరంగా ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్స్ చేస్తా ఉన్న సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు వీళ్ళు ఇవన్నీ చేస్తూ ఉన్నారంటే, ఈ సీజ్ ఫైర్లో సెకండ్ పార్ట్ ఏమిటి, ఫస్ట్ పార్ట్లో ఈ హాస్టేజెస్ని అందరిని అప్పచెప్పేయడం, సెకండ్ పార్ట్లో వారు ఆ గాజాను విడిచి వెళ్ళిపోవాలి. వారు డిసార్మ్డ్ అయి, అంటే వెపన్స్ అవేమీ ఉపయోగించకుండా ఈ ప్రాంతాన్ని విడిచి వారు వెళ్ళిపోవాలి. వారు వెళ్ళిపోవటం వారికి ఇష్టం లేదు. ఆ ప్రాంతము పైన ఉన్న పట్టును కోల్పోవడానికి వారు అంగీకరించట్లేదు. అందుకని ఇటువంటి కవ్వింపు చర్యలు, ఇటువంటి మరి ఆ యొక్క అగ్రిమెంట్కు తూట్లు పొడిచేటువంటి పనులు, కార్యాలు ఈ హమాస్ వారు చేస్తూ ఉన్నారు. గమనించండి ప్రియులారా, ఇందాక చెప్పాను, వారు బందీలుగా ఉండటానికి ఇష్టపడరు. తమ ప్రజలను ఎవరైనా మరి బందీలుగా తీసుకెళ్తే ఖచ్చితంగా పోరాడేటువంటి ప్రయత్నం వారు చేస్తారు. అబ్రహాము కాలము నుంచి కూడా మనకి ఈ విధానం కనిపిస్తుంది. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే, మరి అబ్రహాము తమ్ముడైన లోతును మరి కొంతమంది చెర పట్టుకుని లోతును, లోతుకు కలిగిన దానిని తీసుకుని వెళ్ళిపోతే, అబ్రహాము తన దగ్గర ఉన్న మనుష్యులను మరి వెంట పెట్టుకుని వెళ్ళి ఆ రాజులతో పోరాడి తిరిగి ఆ సొత్తు అంతటినీ కూడా వెనక్కి తీసుకొచ్చిన విధానము బైబిల్లో రాయబడి ఉంది. ఆ సందర్భానికి సంబంధించి ఒక మాట చదివి ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పి నేను ముగిస్తాను. పద్నాలుగో అధ్యాయం ఆదికాండము పద్నాలుగో వచనం నుంచి చదువుతాను. అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదిహేనుగురు మందిని పదన పద నెనమండుగురిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. రాత్రి వేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టునున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను. అయితే తన తమ్ముడు బందీగా ఉన్నాడని తెలిసి, అతడు చెరపట్టబడ్డాడని తెలిసి అబ్రహాము మనుష్యులను వెంట పెట్టుకుని వెళ్ళి వారిని కొట్టి తమ్ముణ్ణి, తమ్ముడి భార్యలను, ఆస్తిని రక్షించిన విధానం ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి యూదులు వీరి చరిత్ర అబ్రహాము కాలము నుండి కూడా ఈ చెరపట్టబడటం, ఈ బందీగా ఉండటం అన్న విషయాలు వారిని అనేక సార్లు బాధించినాయి. వారి ఎమోషన్తో కూడుకున్న విషయము ఆ విషయం అనేది గమనించాలి. ఇప్పుడు చూడండి, చాలా న్యూస్ ఆర్టికల్స్ మనం మీడియాలో చూస్తూ ఉంటాం. అయితే యూదులు లేకపోతే ప్రపంచానికి న్యూసే ఉండదండి. అందుకనే వారు అంటారు నో జ్యూస్ నో న్యూస్ అంటారు. యూదులు లేకపోతే, జ్యూస్ లేకపోతే ప్రపంచానికి న్యూసే లేదు. కాబట్టి ఈ హమాస్ చేస్తున్న దుష్కార్యాలు, వారు సొంత ప్రజలను కూడా ఆ గాజా ప్రాంతంలో, పాలస్తీనియన్ ఏరియాలో వారు బాధ పెడతా ఉన్నారు. ఆ ప్రజలు చేతులెత్తి దండం పెట్టి మీరు వెళ్ళిపోండి రా బాబు, మీరు మాకొద్దు, మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి అని వారిని మరి ఈసడించుకుంటున్న దాఖలాలు కూడా అక్కడ మనకి కనిపిస్తున్నాయి. అయితే ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ వైలేట్ చేయటము ద్వారా తిరిగి యుద్ధ వాతావరణము నెలకొంది. మరి తిరిగి హమాస్ ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటుంది అనేది చూడాలి. ఏం చూడక్కర్లేదు, వాళ్ళ బుద్ధి మారుతుందా? వాళ్ళ బుద్ధి మారదు. ఈ వంక కాకపోతే ఇంకొక వంక పెట్టుకొని అయినా సరే ఏదోలాగా ఇజ్రాయేల్ మీదకి తిరిగి దండెత్తేటువంటి ప్రయత్నము వారు చేస్తారు. వారి ప్రయత్నాలన్నిటినీ కూడా ఇజ్రాయేల్ దేశం అనేది ఎదుర్కొంటుంది. పిల్లరా, అంత్యకాలంలో మనం ఉన్నాము అని చెప్పడానికి ఎంతకంటా సంఘటనలు అవసరం లేదు. కేవలం యుద్ధాల గురించే కాదండి, క్రిస్టియన్ పర్సిక్యూషన్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎంత తీవ్రంగా జరుగుతూ ఉంది. క్రైస్తవులను చంపేస్తూ ఉన్నారు చూస్తాం. నైజీరియాలో, సుడాన్లో, ప్రపంచంలో ఇతర పార్ట్స్లో ఈ దుర్మార్గకాండ అనేది కొనసాగుతుంది. ఈ ఇరవైవ శతాబ్దంలో క్రైస్తవులు ఎంతమంది అయితే చనిపోయారో అనేక మంది చనిపోయారు. అది రికార్డు నెంబర్ అన్నమాట. గడిచిన పంతొమ్మిది శతాబ్దాలలో చనిపోయిన క్రైస్తవులందరినీ కూడా లెక్కేస్తే దానికంటే కూడా ఇరవై ఒక్క ఈ ఇరవయో శతాబ్దంలో అంతకంటే ఎక్కువ మందే మరి చనిపోయారు. అంటే ఆ పంతొమ్మిది శతాబ్దాలలో, పంతొమ్మిది ఇరవై శతాబ్దాల ముందు అక్కడ వరకు మరి చనిపోయిన క్రైస్తవుల లెక్క, చనిపోయిన వారంటే గుండె నొప్పి వచ్చి చనిపోయిన వారో ఆయాసం వచ్చి చనిపోయిన వారో కాదు, చంపబడ్డ వారి లెక్కను తీసుకుంటే వాళ్ళందరినీ కలిపినా కూడా ఈ ఇరవయవ శతాబ్దం ఆ పైన జరిగిన ఈ క్రైస్తవులపై దాడులు అంతకంటే ఎక్కువ మంది చనిపోయారు అన్న విషయాన్ని గుర్తుపట్టాలి. కాబట్టి అనేకమైన సూచనలు మన కళ్ళ ఎదుట కనిపిస్తా ఉన్నాయి. యుద్ధము అనేది ఆగదు, కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా మరిన్ని వివరాలు బైబిల్కి సంబంధించిన విశేషాలతో మరొక వీడియోలో మనం కలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.